హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. చాలామంది అడుగుతున్నారండి హైదరాబాద్ సికింద్రాబాద్లో ఏమైనా properties ఉంటే చెప్పండి అని. ఈరోజు మనం సికింద్రాబాద్లోని ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుందండి ఇది బ్యాంక్ ఆప్షన్లో. సో ఈ ప్రాపర్టీ చూసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది bankauction ప్రాపర్టీ అండి, చూడొచ్చు. ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. నవకేతన్ కాంప్లెక్స్ అండి ఇది. నవకేతన్ కాంప్లెక్స్లో ఒక ఫ్లోర్ అయితే సేల్కి వచ్చిందండి, ఫోర్త్ ఫ్లోర్ అండి అది. ఇది లొకేషన్ వచ్చేసండి సికింద్రాబాద్ Clock Tower ఉంది కండి, దాని ఆపోజిట్లో ఉంటుందండి ఈ కాంప్లెక్స్. ఇది ఫ్లోర్ SFT వచ్చేసండి, ఇది 5889 SFTతో వస్తుందండి, 5889 SFT అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 165.5 స్క్వేర్ యార్డ్స్ అండి. మీరు కాంప్లెక్స్ అయితే చూడొచ్చు లోపల. ఈ ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. మొత్తం కమర్షియల్ స్పేస్ అండి. రెంట్స్ అయితే మనకి లక్షల్లోనే వస్తాయండి. కానీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 5.5 కోట్లు అండి, 5.5 క్రోర్స్ అండి ఈ ప్రైస్ బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. చూడొచ్చండి లొకేషన్స్, మొత్తం కమర్షియల్ స్పేస్ అండి. చాలా బాగుంటుందండి ఏరియా కూడా. రెంట్స్ అయితే మనకి లక్షల్లోనే వస్తాయండి. ఇది నవకేతన్ కాంప్లెక్స్ అండి, సికింద్రాబాద్ Clock Tower ఉంది కానీ దాని ఆపోజిట్లో వస్తుంది. ఈ ప్రాపర్టీ గురించి మంచి సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.